సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం. Number one, number one,
Welcome to number one news. నేను నందిని. కాపులంటే కష్టజీవులని, భూమిపుత్రులని, అందుకే తనకు వారంటే అభిమానమని మూడుసార్లు గిన్నీస్ రికార్డ్ సాధించిన ప్రముఖ గాయకుడు డాక్టర్ గజల్ శ్రీనివాస్ అన్నారు. Kapu retired employees welfare association ఆధ్వర్యంలో మంగళగిరిలో ఆదివారం నాడు జరిగిన కార్తీక మాస వన సమారాధనలో రెండు రాష్ట్రాల నుండి ప్రముఖ కాపు నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శ్రీ గజల్ శ్రీనివాస్ విశిష్ట అతిథిగా పాల్గొన్నారు. కాపులు ఎన్నోసార్లు తనను కాపు కాశారని, తన జీవితకాలంలో తనకు సహాయం చేసిన ఏకైక వ్యక్తి మాజీ పీసీసీ అధ్యక్షుడు ధర్మపురి శ్రీనివాస్ అని శ్రీ గజల్ శ్రీనివాస్ తెలిపారు. ఎంతో మంది ముఖ్యమంత్రులు, ప్రధానులు అవ్వటానికి కాపులు ముఖ్య భూమిక పోషించారని, వారికి రాజ్యాధికారం దక్కాలని శ్రీ గజల్ శ్రీనివాస్ ఆకాంక్షించారు. సామాన్యుడి కోసం నెంబర్ వన్ న్యూస్ స్థాపించి మంచాల సాయి సుధాకర్ నాయుడు అనేక విధాలుగా ఇబ్బందులకు గురి అయ్యారని, పడిలేచిన కెరటంలా ఎంఎస్ఆర్ నెంబర్ వన్ ఓటీటీ రూపంలో తిరిగి వస్తున్నారని అన్నారు. డాక్టర్ గజల్ శ్రీనివాస్ మాట్లాడుతూ.
నన్ను మీరు వ్యక్తిగతంగా రప్పించాలి అని అంటే అది మామూలుగా అయ్యే వ్యవహారం కాదు. రెండు విషయాలు ఇక్కడికి నేను రావడానికి కారణం ఏంటంటే, ఒకటి నెంబర్ వన్ ఓటీటీ అధినేత మా సుధాకర్ నాయుడు గారు నెంబర్ వన్ అని మీరు గట్టిగా చప్పట్లు కొట్టాలి, నన్ను రప్పించింది ఆయనే. నెంబర్ టూ, నాకు అన్ని కులాల్లోనూ ఫ్యాన్స్ ఉంటారు, కానీ నేను పాలకొల్లులో చాలా ఏళ్ళు గడిపాను కాబట్టి ఒక పర్టికులర్ టైం అంతా కూడా నేను కాపుల ఇంటి అరుగుల మీదే పెరిగాను కాబట్టి నాకు కాపులంటే చాలా ఇష్టం. నాకు చాలా మంది మిత్రులు పాలకొల్లు వెళితే మా అమ్మ నాన్నల్ని మాకన్నా బాగా చూసుకునేది నా కాపు సోదరి సోదరిమణులని మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. నేను బ్రాహ్మణ్ణి, చూసేది మా అమ్మని అడ్డాల వాసుదేవరావు, రావూరి జవహర్లాల్ నెహ్రూ వీళ్ళందరినీ కూడా మా సుధాకర్ నాయుడు గారు కలిశారు. మా అమ్మగారు మనం చనిపోతే మా అమ్మగారి పాడి కూడా మా సుధాకర్ నాయుడు గారు మోసారు. నా కాపు సోదరు సోదరి మళ్ళీ వచ్చారు అక్కడికి కార్యక్రమానికి. మీరంటే నాకు చాలా ఇష్టం, మీరు కష్టజీవులు. నేను ప్రత్యక్షంగా చూశాను ఎంతో మంది నా బాల్య మిత్రుల్ని. నేను ప్రత్యక్షంగా చూశాను మా అన్నయ్య చిరంజీవి ఎంత గొప్పగా ఎదిగాడో అన్నీ కూడా నేను ప్రత్యక్షంగా చూశాను. అతను మొగల్తూరులో ఉన్నప్పుడు, నర్సాపురంలో ఉన్నప్పుడు, ఇవాళ ఆయన పెద్ద స్టార్ అయినప్పుడు కూడా ఆయన నేను దగ్గరగా చూశాను. అలాగే దాసరి నారాయణరావు గారు, దాసరి నారాయణరావు గారు మా అమ్మగారు మా నాన్నగారు నన్ను ఒరే అని పిలిచేవారు మా బాబాయిలు. కానీ భూమి మీద నా కుటుంబం వాళ్ళు కాకుండా నన్ను ఒరే అని పిలిచిన ఏకైక వ్యక్తి దిగ్దర్శకుడు దాసరి నారాయణరావు గారు, మహానుభావుడు. సినిమా రంగంలో అగ్రనటులు ఉన్నప్పుడు వాళ్ళ పేరు కింద మామూలు దర్శకుల పేర్లు ఉండాలి ఎవరైనా సరే, కానీ first time cinema wall poster మీద దాసరి నారాయణరావు పేరు కింద మాత్రమే మిగతా వాళ్ళ పేర్లు ఉండేవి, గుర్తుపెట్టుకోండి మీరు. అలా శాసించాడు దాసరి నారాయణరావు గారు చలనచిత్ర పరిశ్రమని. ఆయన మీ యొక్క కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఆయన దాసరి నారాయణరావు గారు. మా అల్లు రామలింగయ్య గారు మహానటుడు, ఎస్వి రంగారావు గారు, పినిశెట్టి శ్రీరామూర్తి గారని సినిమా మాటలు రాశారు, గొప్ప గొప్ప కథలు రాశారు. పినిశెట్టి రవిరాజ పెదరాయుడు సినిమా డైరెక్ట్ చేసినటువంటి వ్యక్తి, అతను కూడా మా పాలకుల్లే. వీళ్ళందరినీ కూడా నేను చిన్నప్పటి నుంచి చూస్తూ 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 పెరిగాను, ఒక స్ఫూర్తి. ఇవాళ దాసరి నారాయణరావు గారు అనే ఒక వ్యక్తి నూరు సినిమాలు పైగా దర్శకత్వం వహించినటువంటి అతి గొప్ప వ్యక్తి మీ కులం నుంచి వచ్చాడని మీరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. మీరందరూ గట్టిగా. మీరందరూ కష్టజీవులు, వ్యవసాయమే సాయంగా బతికిన వ్యక్తులు. మీ జీవితం అంతా ఇన్ని తరాలు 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 గడిచిపోయాయి. ఎంతో మందిని నాయకుల్ని చేయడానికి, ఎంతో మందిని ప్రధానమంత్రుల్ని చేయడానికి, రాష్ట్రపతుల్ని చేయడానికి, ముఖ్యమంత్రుల్ని చేయడానికి మీ కులం, మీ కుటుంబాలు ఎంత కష్టపడ్డాయో నాకు ముప్పై నలభై ఏళ్ళ నుంచి తెలుసు. తప్పకుండా సన్స్ ఆఫ్ the soil అంటారు, భూమిపుత్ర సిద్ధాంతం అంటారు. అలాగే భూమిపుత్రులైన మీకు కూడా త్వరలో తప్పకుండా రాజ్యాధికారం రావాలని నేను మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా యువత, దయవుంచి మీరందరూ, మా సుధాకర్ నాయుడు గారు ఒక ఛానల్ పెట్టాడు, సఫర్ అయ్యాడు, మళ్ళీ లేచాడు, మళ్ళీ ముందుకెళ్తున్నాడు, ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫారం పెడుతున్నాడు. ఇటువంటి ఇండస్ట్రీస్లందరినీ చూసినప్పుడు మీరందరూ కూడా స్ఫూర్తి పొందాలి. నేనేదో ఇంజనీరింగ్ చదువుతాను, నేనేదో సాఫ్ట్వేర్ పనిచేస్తాను కాదు, మీరందరూ పారిశ్రామికవేత్తలు అవ్వాలి. నారాయణ గారు ఉన్నారు చూడండి, విద్యా సంస్థలు పెట్టాడు, గంటా శ్రీనివాస్ షిప్పింగ్ కంపెనీ పెట్టాడు. ఇలాగ ఎంతో మంది వ్యాపారాల్లోకి రావాలి. మీరందరూ మీరందరూ పారిశ్రామికవేత్తలు అవ్వాలి. కాపుల్లో మీరందరూ కూడా సంపద, డబ్బు ఎక్కడుంటే, సంపద ఎక్కడుంటే అక్కడ మీ మాట చెల్లుతుందన్న విషయం మీరు గుర్తుపెట్టుకోండి. సంపదతో పాటు స్వాభిమానం కూడా కావాలి. నేను మా బ్రాహ్మణులందరికీ కూడా అదే చెప్తాను, పోయిన అగ్రహారాలన్నీ తీసుకురండిరా మీకు దమ్ముంటే అని చెప్తుంటా. కొన్ని వేల వేల ఎకరాలు, వేల వేల ఎకరాలు బ్రాహ్మణులకు ఉండేవి. ఇవాళ మొత్తం అన్నీ కూడా తగలడిపోయాయి. మూడు గిన్నిస్ రికార్డులు చేసిన ఏకైక గాయకుడిని నేను ఈ ప్రపంచంలో, నూట యాభై భాషల్లో పాడిన ఏకైక గాయకుణ్ణి. నాకేమి మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ లేదు, మా నాన్నగారు రిటైర్డ్ డిస్ట్రిక్ట్ పంచాయత్ ఆఫీసర్. ఇవన్నీ స్ఫూర్తి. ఒక చిరంజీవిని చూసి చిన్నప్పుడే మనం కూడా సినిమా హీరో అవ్వాలనుకుని నేను సినిమా హీరో అయ్యా. ఇవన్నీ దాటి జీవితంలో హీరో అవ్వాలనుకున్నా. అందుకనే పాకిస్తాన్ కానీ ఆఫ్ఘనిస్తాన్ లాంటి యుద్ధ పీడిత ప్రాంతాలకు వెళ్ళి శాంతి కోసం నేను పర్యటనలు చేశాను. నేను ఉద్యోగం సంపాదించడం కాదు, ఒక తెలగా కుటుంబం నుంచి, కాపు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి వెయ్యి మందికి ఉద్యోగాలు ఇచ్చాడు రా, వీడ్రా మగాడంటే అనిపించుకోవాలి. ఆ స్థాయికి మీరందరూ ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ మీరు నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు, నాకు చెప్పాను కదా, నాకు చాలా ఇష్టం మీ కాపు ఫ్యామిలీస్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. నాకు చాలా మంది మిత్రులు ఉన్నారు. నాకు ఈ భూమి మీద ఎవరన్నా ఒకడు ఉపకారం చేశాడు అంటే ఈ భూమి మీద గజ శ్రీనివాస్కి వాడు ఒక్కడే. వాడు చనిపోయినటువంటి ధర్మపురి శ్రీనివాస్ మున్నూరు కాపు, మీ జాతికి చెందినవాడే. ఆయన వల్ల నేను లబ్ధి పొందా. మా గురుగారు నారాయణ రెడ్డి గారు గజల్స్ రాశారు, నేను పాడాను. ఎంతో మంది నాకు కమ్మ సోదరి సోదరిమణులు, నా ప్రాణమిత్రుడు లగడపాటి రాజగోపాల్, వాళ్ళందరూ నాకు చాలా మంది మిత్రులు ఉన్నారు. కానీ జీవితంలో నాకంటూ వ్యక్తిగతంగా నాకేది కావాలో ఆలోచించి నాకు ఉపకారం చేసినటువంటి మహానుభావుడు ధర్మపురి శ్రీనివాస్. ఆయన ఎక్కడున్నాడో కానీ రెండుసార్లు పిసిసి అధ్యక్షుడయ్యాడు. రెండుసార్లు కాంగ్రెస్ ఈ ప్రభుత్వంలోకి రావడానికి కారణమైనటువంటి వ్యక్తి డి శ్రీనివాస్. అతను మీ కాపు బిడ్డని మీరు మర్చిపోవద్దు. తెలుగు మహాసభలు రేపు జనవరిలో గుంటూరులో పెట్టాము. ఎంతో మంది మహానుభావులు వస్తున్నారు, మీరందరూ రావాలి. మనము ముఖ్యంగా మీకు ఇంకో తెలియని నిజం ఒకటి ఉంది మీ తెలగా కుటుంబ సభ్యులందరికీ. మీ తెలగా కుటుంబాలన్నీ కూడా ఒకప్పుడు మీరు పూర్తి శాకాహారులు తెలుసా మీకు? శ్రీ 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 రామానుజాచార్యుల వారు వెయ్యి సంవత్సరాల క్రితం ఈ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ ప్రాంతాలన్నీ తిరిగి మీ అందరికీ, ముఖ్యంగా తెలగా కుటుంబాలకి ఆయన సమాశ్రయం ఇచ్చాడు. అంటే నారాయణుడు, శ్రీమన్నారాయణుడి యొక్క భక్తిని మీకు ముద్రలు వేసి ఇచ్చాడు. మీరందరూ కూడా ఇలా నామాలు పెట్టుకునేవారు తెలగా కుటుంబాలన్నీ. ఇప్పుడు మీరు పెట్టుకోవట్లేదు. ఇంతకుముందు ఇతను తెలగా అని గుర్తుపట్టాలంటే గోవింద నామాలు ఉండేవి మీకు ఇలా మెట్టుతో సహా, కానీ మీరు పెట్టుకోవట్లేదు. ఇప్పుడు మిమ్మల్ని కాపాడుతూ వచ్చింది ఎవడయ్యా అంటే తిరుమల కొండ మీద ఉన్నటువంటి ఆ గోవిందుడు మిమ్మల్ని కాపాడుతూ వచ్చాడు. ఆయన మీరు వదలొద్దు ఎప్పుడు కూడా. మీరు ఇటువంటి వనభోజనాలు జరిగినప్పుడు గుర్తుపెట్టుకోండి, వనభోజనాలు జరిగినప్పుడు ఫస్ట్ గోపూజ చేస్తే గాని వనభోజనాలు మొదలు పెట్టకూడదు, గుర్తుపెట్టుకోండి. గోపూజ చెయ్యాలి. అమ్మ మనకి ఆరు నెలలే పాలిస్తుంది, మనం కాటికెళ్ళేంత వరకు పాలిచ్చి కాపాడేది ఎవరు? గోమాత. అటువంటి గోమాతకి మనం కృతజ్ఞతగా ఉండాలి కదా. దయ ఉంచి నెక్స్ట్ టైం చిన్న పాక వేసి నాలుగు గోవులను పెట్టి ఆ గోమాతకి మనం పూజ చేసిన తర్వాత అప్పుడు లోపలికి శిబిరాల్లోకి రండి. మీరు శిబిరాల కింద కూర్చుంటారు, చెట్టు కింద కూర్చుని భోజనం చేస్తారో నాకు తెలియదు, కానీ గోమాతను మటుకు పూజ చేయడం మర్చిపోవద్దని నా కాపు సోదరి సోదరి అందరినీ కోరుకుంటూ, మనం అందరం కూడా ఆంధ్రప్రదేశ్ సమగ్ర అభివృద్ధికి మనం అందరం కూడా పాటుపడాలి. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా, ప్రభుత్వం అంటే మనమే, మనం అందరం కలిసి ప్రభుత్వానికి మంచి సలహాలు ఇస్తూ మనమందరం, ముఖ్యంగా మీరు రైతు బిడ్డలు, పనిచేసేవాళ్ళు, మీకు మట్టి వాసన ఏంటో బాగా తెలుసు, మట్టి మనసు మీది.
మీరందరూ కూడా ఈ దేశ సమగ్ర అభివృద్ధిలో మీరందరూ పాల్గొనాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నెంబర్ వన్ న్యూస్. సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం.